నమస్తే అండి, నేను rajak. చాలామందికి ఒక డౌట్ ఉంది, రేపు రెండు వేల ఇరవై తొమ్మిదిలో కావచ్చు, లేదంటే అంత తర్వాత ముప్పై నాలుగులో కావచ్చు, జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వస్తే కనుక అమరావతిని రాజధానిగా ఉంచుతాడా మార్చేస్తాడా అని చెప్పేసి ఒక డౌట్ అయితే ఉందన్నమాట. అసలు ఈ వీడియోలో నేను అదే చెప్పాలనుకుంటున్నా. జగన్మోహన్ రెడ్డి గారు వస్తే కనుక అమరావతిని రాజధానికి ఉంచుతాడా, లేదంటే ఆయన ఇంతకుముందు చేసినట్టు మూడు రాజధానులు చేశాడు కదా, ఒకటి కర్నూలు అని చెప్పేసి, ఒకటి వైజాగ్ అని చెప్పేసి, ఒకటి వచ్చేసి వై అమరావతి అని చెప్పేసి చేసినాడు కదా. సో ఆ మాదిరిగా మళ్ళీ చేయడానికి అయితే అవకాశాలు అయితే ఉన్నాయి. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు మార్చకూడని విధంగా ఏమైనా చేయడానికి ఉందా అంటే ఉంది. కేంద్ర ప్రభుత్వం దీన్ని గుర్తించాలి, దానికి సంబంధించి గెజెట్ విడుదల చేయాలి. విడుదల చేసిన తర్వాత ఇదే ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించి శాశ్వత రాజధాని అని చెప్పేసి రాజముద్ర పడాలి. కేంద్ర ప్రభుత్వం నుంచి ఎప్పుడైతే రాజముద్ర పడుతుందో అప్పుడు మన రాష్ట్రానికి సంబంధించినటువంటి రాజధానిని ఎప్పటికీ ఎవరు కూడా మార్చలేరు. రెండు వేల పంతొమ్మిదిలో ముందు ఏమైందంటే చంద్రబాబు నాయుడు గారు అప్పుడే భూములు తీసుకోవడం, అప్పుడే చిన్నగా డెవలప్మెంట్ స్టార్ట్ చేయడం, అప్పుడే ఐకానిక్ టవర్స్కి సంబంధించినటువంటి రాఫ్ట్ ఫౌండేషన్లు వేయడం. వీటితో ఏమైపోయిందంటే జగన్మోహన్ రెడ్డి వచ్చినా సరే అనుకోని ఉండడు ఆయన, ఒకవేళ అలా అనుకోలేదు కాబట్టి ఆయన అలా వదిలేసినాడు. వచ్చినా సరే దీన్నే కంటిన్యూ చేస్తాడు అనుకున్నాడు. కానీ ఈ మూడు రాజధానులు అని చెప్పేసి ఒక్క రాయి కూడా వేయడు అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు పాపం అనుకుని ఉండరు. అందులో భాగంగానే ఆయన అప్పుడు గెజిట్కి సంబంధించి లేదంటే కేంద్రం దగ్గర నుంచి ఏదైతే రాజముద్ర ఉంటుందో ఆ రాజముద్ర వేయించడంలో కొంచెం వెనకబడ్డాడు అప్పుడు. కానీ ఈసారి మాత్రం అలాంటివి జరగడానికి ఛాన్స్ లేదు. మూడు రాజధానులు ముప్పై రాజధానులు చేయడానికి అవకాశమే లేదు. ఒకవేళ డెవలప్మెంట్ చేయాలంటే జోన్స్ వైజ్ డెవలప్ చేస్తారు. ఇప్పుడు శ్రీకాకుళం, ఆ పక్కన ఉన్నటువంటి విజయనగరం ఒక జోను, విశాఖపట్నం ఒక జోను, తూర్పుగోదావరి పశ్చిమ గోదావరి ఒక జోను, కృష్ణా గుంటూరు ఒక జోను. మన కృష్ణా గుంటూరు ఆల్రెడీ జోన్స్ ఉన్నాయి కదా. తర్వాత మన ప్రకాశం కావచ్చు, తర్వాత ఆ పక్కన ఉన్నటువంటి రాయలసీమ జిల్లాలు కావచ్చు, వీటన్నిటిని కూడా జోన్స్గా డివైడ్ చేసి వాటిని డెవలప్ చేస్తారనమాట. అంతేగాని పర్టికులర్గా ఇది రాజధాని, వైజాగ్ ఒక రాజధాని, కర్నూలు ఒక రాజధాని. ఇప్పుడు ఎలా ఉంటుందంటే, ఇప్పుడు ఈ మూడు రాజధానుల కాన్సెప్ట్ ఎలా ఉంటుందంటే, మీరు ఒక చోట భోజనాలు పెట్టుకున్నారు, పెట్టుకొని అటు చివర ఒక ఒక పది కుర్చీల అవతల ఒక కర్రీ, ఇరవై కుర్చీల అవతల ఇంకొక కర్రీ ఉంటే అంత దరిద్రంగా ఉంటుంది, రైస్ ఎక్కడుండి. సో అదే అనమాట తంతు. ఆ ఒక ఇంకొక ముప్పై కుర్చీల దూరంలో ఇంకేదో పెరుగు అలా ఉంచితే కనుక ఇప్పుడు ఈ అన్నం పెట్టుకొని వాడు తినేలోపు మొత్తం తిరిగి రావాల్సి వచ్చింది అనమాట. అప్పటికి అది అరిగిపోద్ది. అదే మాదిరి ఎప్పుడైనా సరే ఒక రాజధాని చుట్టూనే అన్నీ కూడా ఉండాలన్నమాట. ఏదైనా గవర్నమెంట్కి సంబంధించి ఏదైనా ఇబ్బంది రాగానే వెంటనే కోర్టులకు వెళ్ళడం, అదేవిధంగా దానికి సంబంధించినటువంటి అన్నీ కూడా జరుగుతూ ఉండడం. అప్పుడు ఎప్పుడైనా సరే ఒక ప్రాంతం డెవలప్ అయితే కనుక దాని చుట్టూ ఉన్నటువంటి అన్ని ప్రాంతాలు డెవలప్ అవుతూ వస్తాయి. ఇప్పుడు వైజాగ్ ఉంది, ఆల్రెడీ డెవలప్డ్ అది. ఎందుకంటే అక్కడ పోర్ట్ దగ్గర నుంచి మొదలు పెడితే వైజాగ్ స్టీల్ ప్లాంట్ దగ్గర నుంచి మొదలు పెడితే IT corridor వరకు అనేక రకాలుగా ఇప్పుడు అది డెవలప్ అవుతూ ఉంది, అయ్యింది కూడా. IT hubs కూడా ఇప్పుడు వైజాగ్లో ఉన్నాయి. మన అమరావతి ఇప్పుడు పుట్టింది, మట్టి గడ్డ. ఈ మట్టి గడ్డలోనే ఇప్పుడు క్వాంటమ్ వ్యాలీ అని గూగుల్కి సంబంధించినటువంటి కంపెనీలు కావచ్చు, అదేవిధంగా వివిధ కాలేజెస్ కావచ్చు, పారిశ్రామిక కంపెనీలు కావచ్చు, అన్నీ కూడా వచ్చి పెట్టుబడి పెడుతున్నటువంటి పరిస్థితి. ఇంకో పదేళ్లలో అమరావతి అద్భుతంగా ఉంటుంది. అమరావతిని మార్చడం కానీ అమరావతి పేరు చెరపడం కానీ ఎవరి తరం కూడా కాదు. ఇది చంద్రబాబు నాయుడు గారి చేతుల మీద పుట్టింది, అలాగే జీవం పోసుకుంటుంది ఇప్పుడు.
ఎందుకంటే ఆయన ఇక్కడే పెట్టాలని చెప్పేసి కాంక్షించి తీసుకొచ్చినాడు. దీన్ని తీసేద్దామని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు మూడు ప్రాంతాలకు నా పేరు వచ్చింది అనుకున్నాడు. బట్ మూడు ప్రాంతాల ప్రజలు కూడా చాలా గట్టిగా బుద్ధి చెప్పినారు, ఇది కాదబ్బాయి, మీరు ఉండాల్సింది అమరావతిలోనే, అమరావతి ఒక రాజధాని మనకు సరిపోద్ది అని చెప్పేసి చెప్పినారు ప్రజలు. మరి జగన్మోహన్ రెడ్డి గారు మొన్న అడిగినారనమాట, ప్రెస్ మీట్ పెడితే అడిగారు జగన్మోహన్ రెడ్డి గారిని, ఏమంటే మీరు మూడు మూడు రాజధానులు అన్నారు కదా, మీ యొక్క అభిప్రాయం ఏంటి? ప్రస్తుతానికి చంద్రబాబు నాయుడు గారు అమరావతిని బాగా డెవలప్ చేస్తున్నారు, అదేవిధంగా వైజాగ్ను కూడా డెవలప్ చేస్తూ ఉన్నారు, అంటే అక్కడికి కొన్ని కంపెనీలు తెప్పిస్తూ ఉన్నారు, కాగ్నిజెంట్ అవన్నీ కూడా వచ్చినాయి కదా, టీసీఎస్కి సంబంధించి కంపెనీలు వచ్చినాయి కదా, సో అలాగే చేస్తూ ఉన్నారు. మీ అభిప్రాయం ఏంటంటే టైం అయిపోయింది, ఇప్పుడు ప్రజెంట్ టైం లేదు ప్రస్తుతానికి మీతో మాట్లాడడానికి అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళిపోయినటువంటి పరిస్థితి అన్నమాట. సో ఇది ఓవరాల్గా అంత ఈజీ కాదు. ఇంకా రెండు వేల ఇరవై ఎనిమిది కల్లా, రెండు వేల ఇరవై ఏడు ఇరవై ఎనిమిది కల్లా ఈ గెజిట్ అనేది రిలీజ్ అవడం అయితే జరిగింది. రాజముద్ర అనేది మన అమరావతి రాజధాని ఆంధ్ర రాష్ట్రానికి అని చెప్పేసి పడ్డం అయితే జరిగింది. అంత తేలిక కాదు ఇంకా అమరావతిని రాజధానిగా తీసివేయడం.